విద్యార్థుల్లో ఆధ్యాత్మికతను పెంపొందించేందుకు మహాచండీయాగం నిర్వహిస్తున్నామని ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి అన్నారు. రామడుగు మండలం దేశరాజపల్లి గ్రామంలోని ఆల్ఫోర్స్ విద్యా సంస్థ ఆవరణలో మహారుద్ర సహిత సహస్ర చండీయాగం వైభవంగా నిర్వహించారు. వివిధ రాష్ట్రాల నుంచి విచ్చేసిన బ్రాహ్మణుల మంత్రోచ్చరణ నడుమ యాగం కొనసాగింది. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి దంపతులు యాగ పూజలో పాల్గొనగా వేద పండితులు నరేందర్ రెడ్డి తల్లిదండ్రులు మల్లారెడ్డి, లింబమ్మలను ఆశీర్వదించారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు సహస్ర చండీయాగం కొనసాగుతుందని నరేందర్ రెడ్డి తెలిపారు. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా పూజా కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. గత ఏడాది శతచండీ యాగం వైభవంగా చేపట్టామని, ఇట్టి చండీ యాగం ఐదు రోజులు కొనసాగుతుందని చెప్పారు. మహేశ్వర శర్మ నేతృత్వంలో వివిధ రాష్ట్రాలకు చెందిన సుమారు నూట ఇరవై మంది బ్రాహ్మణులు హాజరయ్యారని తెలిపారు. తెలంగాణ వ్యాప్తంగా ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు అత్యుత్తమ ర్యాంకులతో ముందుకెళ్తున్నాయని చెప్పారు. పరీక్షల సమయంలో వారిలో స్ఫూర్తితో పాటు ఆధ్యాత్మికతను నింపేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. అద్భుతమైన ఫలితాలు దక్కేలా భగవంతుడు ఆశీర్వదించాలని కోరారు. నరేందర్ రెడ్డి సంకల్పంతో ఐదు రోజుల పాటు సహస్ర చండీ మహాయాగం చేయడం అభినందనీయమని ప్రముఖ వేద పండితులు గర్రేపల్లి మహేశ్వర శర్మ అన్నారు. గణపతి పూజ, గోపూజ, చండీ పారాయణాలు, నవగ్రహ జపాలు, అగ్నిమథనం, అగ్ని ప్రతిష్ఠ లాంటి వైదిక కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. సమస్త జీవకోటికి శక్తి ప్రదాత జగన్మాత అని, సమాజంతో పాటు సమస్త జీవరాశులు బాగుండాలనే సంకల్పంతో యాగం చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ నరేందర్ రెడ్డి దంపతులతో పాటు తల్లిదండ్రులు మల్లారెడ్డి, లింబమ్మ, బ్రహ్మశ్రీ నరేంద్ర కాప్రే, బ్రహ్మశ్రీ గర్రేపల్లి మహేశ్వర శర్మ, వేద పండితులు, అధ్యాపకులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
సహస్ర చండీ యాగం చాలా అంగరంగ వైభవంగా చేస్తున్నాం. ఆల్ఫోర్స్ విద్యా సంస్థల్లో ప్రతి సంవత్సరం కూడా మరి కొన్ని పూజలు మేము ఆనవాయితీగా ప్రతి సంవత్సరం చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ శత చండీ యాగం చేశాము. ఈసారి సహస్ర చండీ యాగం చేయాలనే సంకల్పంతో మరి ఐదు రోజుల్లో ఈరోజు మొదటి రోజు ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. దానికి మరి మహేశ్వర్ శర్మ గారి ఆధ్వర్యంలో మేము ఈ పూజలు నిర్వహిస్తున్నాం. ఆల్మోస్ట్ ఆల్ వివిధ రాష్ట్రాల నుంచి ఒక నూట ఇరవై మంది బ్రాహ్మణులను ఇక్కడ తీసుకువచ్చేసి మరి పారాయణం చాలా ఘనంగా చేస్తూ ఆ అమ్మవారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు karimnagar లో పుట్టి ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఎంతో మంచి ర్యాంకులు, మంచి పేరు తీసుకువస్తూ ముందుకు వెళ్తున్న ఈ దృశ్య మరి ఆ చండీమాతకు కృతజ్ఞతాభివందనలు తెలియజేయడం ముఖ్యంగా చేస్తూ మరి మేము చేస్తున్నాము. ముఖ్యంగా ఈ పీరియడ్లో పిల్లలందరూ కూడా ఎగ్జామినేషన్ సీజన్లో కొంచెం టెన్షన్తో ఉండి ఉంటారు కాబట్టి వారి లోపల కూడా ఆధ్యాత్మికతను నింపాలి, వారి లోపల కాన్ఫిడెన్స్ను కూడా వాళ్ళు రాబోయే పరీక్షల్లో నింపాలి. మరి అద్భుతమైన జాతీయ స్థాయి ర్యాంకులు ఆల్ఫోర్స్ రెండు వేల ఇరవై నాలుగులో రావాలని చెప్పేసి కోరుకుంటూ.
వంద మంది వేద పండితులతో బ్రహ్మశ్రీ నరేంద్ర కాప్రే గారు కూడా వచ్చారు.
వారి యొక్క నేతృత్వంలో అద్భుతంగా అత్యంత వైభవపేతంగా ఈ మహాయాగం కొనసాగుతున్నది. నేడు మొదటి రోజు చక్కగా ఋత్యుత్పరణ కార్యక్రమం, గణపతి పూజ, గోపూజ, చండీ పారాయణాలు, నవగ్రహ జపాలు, అదేవిధంగా అగ్నిమథనం, అగ్ని ప్రతిష్ఠ ఇత్యాది వైదిక కార్యక్రమాలతో ఐదు రోజుల పాంచాన్నిక పంచకుండాత్మక మహారుద్ర సహిత సహస్రచండీ మహాయాగంలో మొదటి రోజు పూజా కార్యక్రమం ప్రారంభమైంది.